Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 9వ వచనంలోని మొదటి భాగము. నీ యొద్ద జీవపు ఊట కలదు. ప్రభువైన యేసుక్రీస్తు నిత్య జీవపు ఊట. ఊట అంటే సమృద్ధి కలిగించు, అనుగ్రహించు స్థలము, ఉద్భవించే స్థలము లేదా పుట్టుక చోటు, కావలసినది పొందుకొను ప్రారంభ స్థలము అని కూడా మనం తెలుసుకోగలం. మనం నీరు అవసరమైన బోరు వేయించాల్సి వచ్చినా లేదా పంపు వేయించాల్సి వచ్చినా ముందు ఆ స్థలములో నీటి ఊట ఎక్కడ ఉన్నదో పరీక్షించటానికి దాని యొక్క పరిశోధకులను పిలిపించి పరీక్షించిన తర్వాత వారు నిర్ధారించినటువంటి స్థలమందు మనం నీళ్లను పొందుకొనటానికి ఆ జలను ఎరిగిన వారమై అక్కడ పంపు లేదా బోరు వేయించే ప్రయత్నము చేస్తాము. దావీదు ఈ మాటలలో మనకు చెప్తున్నది ఏమనగా, దేవుని యొద్ద జీవపు ఊట కలదు అని. దావీదు ఇక్కడ పరిశుద్ధాత్మతో నిండియున్న దేవుని సేవకుడైన దావీదు జీవపు ఊట ఎక్కడ పొందగలమో చూపించు పరిశోధకుడుగా కనిపిస్తున్నాడు. దేవుని ఆత్మ మనలను సర్వసత్యములోనికి నడిపించును కదా. ప్రతి మానవుడు అంతరంగములో చనిపోయిన జీవితం కలిగి ఉండుట వలన దేవునితో ఎలాంటి సంబంధం లేనివాడై మృత జీవితముతో జీవనమును కలిగి ఉన్నాడు. ఇందువలన జీవితంలో సమాధానము లేక మరణ భయముతో ఒక పిరికితనముతో దినదినము జీవిస్తున్నాడు. అంతేకాదు, ఈ వ్యక్తి జీవితంలో తృప్తి అనేది ఉండనే ఉండదు. నేను తృప్తిగా ఉన్నాను అని భ్రమపడతాడే తప్ప అది నిజం కాదు. ఎట్లంటారా? ఆ వ్యక్తికి అంటే ఏ వ్యక్తిలో అయితే దేవుని యొద్ద ఉండు జీవపు ఊట లోనిది పొందకుండా జీవించుచున్నాడో ఆ వ్యక్తి మరణ ఘడియలలో మరణదూత అతని ఎదుట నిలబడి ఉన్నప్పుడు సంతోషంగా స్వాగతము పలకడు. అప్పుడు అతనికి అర్థమయ్యిద్ది, నేను ఇంతకాలము జీవించినది తృప్తి లేనటువంటి మరణం కలిగిన జీవితము అని.
అప్పుడు తెలుసుకొనిన ఆ మనిషికి ఏమి ప్రయోజనము? మరణాన్ని తన జీవితంలోనికి సంతోషముగా స్వాగతము పలకగల వ్యక్తి లేదా మనిషి ఎవరన్నా ఉన్నారా అని ప్రశ్నిస్తే, క్రీస్తును కలిగి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు వారి జీవితపు కాలమును దేవునికి మహిమకరముగా ముగించిన తదుపరి ఎంతో సంతోషంగా మరణాన్ని వారి జీవితంలోనికి ఆహ్వానిస్తారు, ఆస్వాదిస్తారు. ఎందుకనగా అది వారి జీవితంలోనికి రావటము ఒక గొప్ప ధన్యత. అందుకే వాక్యములో ఇలా ఉంది, క్రీస్తునందు మృతులైన వారు ధన్యులు అని. పౌలు అయితే క్రీస్తునందు అతిశయపడుతూ ఇలా రాశాడు, మరణము నాకు లాభము అని. ఆశ్చర్యముగా ఉందంటారా? ఎందుకు ఆశ్చర్యము? క్రీస్తును కలిగిన వారు క్రీస్తు ప్రభువు సర్వలోక పాప పరిహారార్థమై చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి సమాధిలో నుండి లేచి ఆయనే జీవపు ఓట అని రుజువు చేసుకొని ఉన్నందున ఈ ప్రభువైన క్రీస్తును కలిగి ఉన్నవారు వారి వారి పాపముల విషయమై మృతులై బాప్తిస్మము ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు మరణములో పాలివారైనందున ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానమునందు ఐక్యము గలవారై ఉన్నారు. వీరు పాపము విషయమై చనిపోయినందున పాపం వలన ఉద్భవించిన సంభవించిన మరణము వీరి జీవితంలో కొట్టివేయబడగా ప్రభువును ధరించుకొని ప్రభువును కలిగి ప్రభువుతో జీవిస్తున్న వీరికి మరణ దూత ద్వారా శరీరము నుండి వేరుపరచబడిన వారై నిత్యత్వములోనికి, అనగా వీరి కోసము మరణించి సమాధిలో నుండి తిరిగి లేచిన పరిశుద్ధుని కళ్ళారా చూచుటకు కలుసుకొనుటకు వేగిరపడువారైనున్నందువలన ఇట్టి గొప్ప ధన్యతను అనుగ్రహించు శరీర మరణమును వారి జీవితంలోనికి ఆనందంగా స్వాగతిస్తారు. ప్రతి ఆదివారము వీరందరూ కలుసుకొను వారి యొక్క కలయికను సంఘము లేదా దేవుని మందిరము అని పిలుస్తారు. ఈ సంఘము దేవుని మందిరము, ఇది జీవం కలిగిన దేవుని మందిరము, జీవం కలిగిన జీవపు ఓట. ఈ జీవము దేవుని యొక్క జీవపు ఓటలోనిది. రేపటి నుండి దేవుని జీవపు ఓటను గురించి మరియు ఆ జీవపు ఓట నుండి పొందుకునే మేలులు, దేవుని జీవపు ఓటను కలిగి ఉండకపోతే కలిగే ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు, ఈ దేవుని జీవపు ఊటను పొందుటకు ఎలా అనే ఆధ్యాత్మికమైన పాఠాలు ఈ ఆత్మీయ అనుదిన ఆహారములో పొందుకుందుము. ప్రార్థన. ప్రేమ స్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ దినమును బట్టి వందనాలు. ప్రభువా, ఈ దినమంతా మీ అధికారానికి అప్పగిస్తున్నాం. మీ ఏలుబడిలో మమ్మల్ని ముందుకు నడిపించమని, మీ అధికారం కింద మమ్మల్ని నడిపించమని సమస్త మహిమ మీకు చెల్లిస్తూ ఈ ప్రార్థన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.